Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 6వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ తీసుకుంటే గనక సో నిన్నటి మీద అయితే తగ్గింది అని చెప్పొచ్చండి. అండ్ ఇక్కడ వచ్చేసి అనంతపురం ఏరియాలో అతి భారీ ఎండలు ఉన్నాయి. అండ్ అంతేకాకుండా టమోటా మార్కెట్కే కాకుండా పాతూరు మార్కెట్కి కూడా టమోటాలు అనేది కొంచెం వెళ్తున్నాయనే ఇన్ఫర్మేషన్ అండి. సో ఎందుకంటే కనుక అక్కడైతే కొంచెం అంటే బాక్సులు బాక్సులే తీసుకుంటున్నారనమాట. సో చాలా ఏం కాదండి, ఇక్కడికి వచ్చే స్టాకే ఎక్కువ అక్కడికి వెళ్ళే స్టాక్ కంటే. బట్ కొంతమంది రైతన్నలు వచ్చేసి డైరెక్ట్గా అక్కడికి తీసుకెళ్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 1300 బాక్సులు అండి. 1300 బాక్సెస్ వచ్చింది అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ ప్రజెంట్ వచ్చేసి 6 మండీలు ఓపెన్లో ఉన్నాయి. 6 మండీలకు మాత్రమే స్టాక్ వస్తుంది. ఒక మండికి 100 బాక్సులు, ఒక మండికి 200 బాక్సులు, ఇంకొక మండికి 800 బాక్సులు. సో ఈ విధంగా అనమాట, ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank.